Hello readers, welcome back to నా చేతిరాతలు Mangalyam యాభై తొమ్మిదో భాగం. తెల్లవారింది. ఎప్పట్లాగే తేజు అభి రెడీ అయ్యి కిందకొచ్చారు. ఇద్దరూ తినేసి బయలుదేరుతారు అనగా, రేపు సాయంత్రం ముఖ్యమైన పనులేమైనా ఉన్నాయా అభి అని అడిగారు మాలిని. ఏమమ్మీ, ఏదైనా పనుందా అన్నాడు. జయాపిన్న ఉంది కదా, రేపు వాళ్ళ ఇరవై ఐదో పెళ్లి రోజట, ఫంక్షన్కి రమ్మని మరీ మరీ చెప్పింది. నువ్వు తేజు వెళ్ళిరండి. ఓ అని వెళ్ళాలా మమ్మీ ఖచ్చితంగా అని అడిగాడు. వెళ్ళాలి నాన్న, మన పరిస్థితి బాగోలేనప్పుడు చాలా ఆప్యాయంగా పలకరించి ఓదార్పు చెప్పారు వాళ్ళు. అందరూ ఒకేలా ఉండరుగా, అక్కడి నుంచి వచ్చేసినంత మాత్రాన బంధువుల్ని దూరం పెడతామా అన్నారు. అలా కాదులే మమ్మీ, నాకు వర్క్ ఉండొచ్చు, నువ్వు వెళ్ళి రావచ్చుగా. రాత్రిపూట కదరా, నేనెందుకులే, నువ్వు తేజు అయితే బైక్ మీద వెళ్ళొచ్చేయచ్చు. మీరిద్దరూ ఇలా ఎప్పుడూ బయట వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళలేదు కూడా, ఒకసారి వెళ్ళిరండి అన్నారు. సరేలే అన్నాడు అభి. మాధవరావు ఫ్యామిలీ కూడా వస్తుంది. సో what, వెళ్తాంలే అని తేజుని చూశాడు. జాగ్రత్త నాన్న, వాళ్ళ మీద ఆవేశం తెచ్చుకోకు, వాళ్ళు నిన్ను రెచ్చగొట్టేలా ఏమైనా మాట్లాడినా పట్టించుకోకు, నువ్వు పక్కనే ఉండు అని తేజుకు కూడా చెప్పారు. వాళ్ళు మాట తోలితే నాకు కూడా తిరిగి సమాధానం చెప్పాలనే అనిపిస్తుంది మమ్మీ, అలా చెప్పకపోతేనే ఇంకా రెచ్చగొట్టడానికి వస్తారు, వదిలేయ్ అన్నాడు అభి. మాలిని తేజుని చూశారు, నువ్వే చూసుకో అన్నట్టు. కానీ తేజు ఆలోచనలు ఎక్కడలేవు. అభి సో what అనంత తేలిగ్గా అక్కడేం కాదులే అని తేజు అనుకోలేకపోయింది. ఒకవేళ మాధవరావు ఫ్యామిలీతో శ్రావణి అక్కడికొస్తే మళ్ళీ అభితో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది, ఖచ్చితంగా వదలదు. ఇంకా ఎందుకు అభి వెంట పడుతుందో అర్థం కావడం లేదు, కానీ రేపు ఏం జరుగుతుందో అని ఆమె మనసు కలవరపడుతుంది. ఏం ఆలోచిస్తున్నావు పదా అని భుజం తట్టాడు అభి. సరే అని అతని వెంట కదిలింది. తర్వాత రోజు సాయంత్రం ఫంక్షన్కి వెళ్ళడానికి అభి తేజు తొందరగా ఇంటికి వచ్చేశారు. రెడీ అయి బయలుదేరే టైంకి రాత్రి అయింది. అభి హాల్లో కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు. టూ మినిట్స్కి తేజు వస్తుండడంతో ఆమె వైపు చూసి కొన్ని సెకండ్లు ఫ్రీజ్ అయిపోయాడు. రోజు కాటన్ చీరల్లో జడాలేసి ప్రొఫెసర్లా కనిపించే తేజు ఈరోజు కొత్తగా ఉంది. లైట్ బ్లూ షిఫాన్ శారీలో జుట్టుని ఫ్రీగా వదిలేసింది. ఆ శారీ మీదకి మ్యాచింగ్గా సూట్ అయ్యే జ్యువెలరీతో, అసలు వేసిందా లేదా అన్నట్టున్న లైట్ మేకప్తో చాలా అందంగా రెడీ అయింది. వాళ్ళ పెళ్ళైన కొత్తలో కూడా అలాగే రెడీ అయ్యేది. కానీ అతని కంటికి ఆమె కనిపిస్తే కదా, పైగా వేషం మార్చేసింది అనుకునేవాడు. మరిప్పుడు తేజు ఎలా రెడీ అయినా కొత్తగా తోస్తుంది అతనికి. ఆమె నుంచి కళ్ళు తిప్పుకోవడం చాలా కష్టంగా తోచింది.
ఏంటో బయటకు వెళ్ళాలన్నప్పుడే ఇంత శ్రద్ధ పెట్టి రెడీ అవుతారు అనుకున్నాడు. వెళ్దామా అంది తేజు అతని దగ్గరకు వచ్చి. వెళ్దామని చుట్టూ చూశాడు. ఏం చూస్తున్నావు అంది ఆమె కూడా చూస్తూ. అత్తయ్య కోసం అన్నాడు. ఎందుకు? నేను ఎప్పుడో అమ్మకి అత్తకి చెప్పేశాను వెళ్తున్నామని అంది. ఎప్పుడో కాదు, నిన్ను ఇప్పుడు ఇలా చూస్తేనే కదా మనం తిరిగి వచ్చాక నీకు దిష్టి తీయాలని అత్తయ్యకి అర్థమయ్యేది అన్నాడు. అతని నుంచి వచ్చిన కాంప్లిమెంట్కి సిగ్గుతో తలదించేసి చాలే ఏమక్కర్లేదు పదా అని వడివడిగా బయటికి నడిచింది. గంట తర్వాత యానివర్సరీ ఫంక్షన్ జరుగుతున్న ఇంటికి వచ్చారు. సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ కావడంతో చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి ఏర్పాట్లు. వాటిని చూస్తూ ఇద్దరు వెళ్ళి దంపతుల్ని విష్ చేసి గిఫ్ట్ ఇచ్చి వచ్చి ఓ పక్కన కూర్చున్నారు. మధ్య మధ్యలో అభి తెలిసిన వాళ్ళు వచ్చి పలకరిస్తుంటే అతను కూడా చిరునవ్వుతో తిరిగి వాళ్ళని విష్ చేస్తున్నాడు. కొంతమందికి తేజుని పరిచయం చేస్తున్నాడు. వాళ్ళలో కొంతమంది చాలా కాలం తర్వాత అభిని కలవడం వల్ల పాత విషయాలు, ఆస్తి పోవడం గురించి మాట్లాడుతుంటే అభి వాటిని ఏమాత్రం తోసిపుచ్చకుండా సింపుల్గా చెప్పేసి ఆ టాపిక్ అక్కడితో ఆపేస్తున్నాడు. మరో టైంలో అయితే ఖచ్చితంగా ఇబ్బంది పడేవాడేమో కానీ ఇప్పుడు అతను పూర్తిగా పాజిటివ్ వైబ్స్తో ఉన్నాడు. మరలా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం వల్ల కాన్ఫిడెంట్గా ఎదుటి వాళ్ళు ఏమడుగుతారో, జాలి చూపిస్తారో అని సంశయిస్తూ మాట్లాడడానికి జంకడం లేదు. అభి చిరునవ్వు చూసి అతను ఆ పరిస్థితుల నుంచి ఎప్పుడో బయటపడ్డాడని చాలామందికి అర్థమయ్యి అది పెద్ద విషయం కాదన్నట్టు లైట్ తీసుకున్నారు. అభి ఎలా ఫీల్ అవుతాడో అని తేజుకి కాస్త భయమేసినా తను అనుకున్నట్టు అతను ఆ స్టేజ్ ఎప్పుడో మాడిపోయాడని దాటిపోయాడని తెలిసి రిలీఫ్గా అనిపించింది. కొద్దిసేపటికి శ్రావణి, వరుణ్ స్టేజ్ మీదకి వచ్చినప్పుడు వాళ్ళని చూశారు తేజు, అభి. అభి అసలు పట్టించుకోలేదు. శ్రావణి కిందకొచ్చేసి వీళ్ళ కోసమే వెతుకుతూ ఉండగా అన్నయ్య వదిన కూడా వచ్చారు అన్నాడు వరుణ్. ఎక్కడా అని చూసింది. వాళ్ళ కొద్ది దూరంలో పక్కపక్కనే కూర్చుని నవ్వుకుంటూ మాట్లాడుతున్న అభి తేజుని చూసి తన కడుపులో మంటలు మళ్ళీ మొదలయ్యాయి. ఈరోజు మరి కాస్త ఎక్కువగా ఉన్నాయి ఆ మంటలు. దానికి కారణం తేజు రోజులా కాకుండా మరింత అందంగా కనిపించడం. అమ్మాయిలు మంచిగా రెడీ అయినప్పుడు తమని అబ్బాయిలు చూస్తున్నారో లేదో అని గమనిస్తారో లేదో కానీ వేరే అమ్మాయిలు చూస్తున్నారా లేదా అని ఖచ్చితంగా నోటీస్ చేస్తారు. చూసే విధానం వేరే ఉంటే హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్, జ్యువెలరీ లాంటివి. కొంతమంది హార్ట్ఫుల్గా బాగున్నావని మెచ్చుకుంటే మరికొంతమంది మెచ్చుకోవడానికి అహం అడ్డొచ్చి కుళ్ళుకుంటూ చూస్తారు. శ్రావణి ఇప్పుడు అదే స్టేజ్లో ఉంది. పైగా తేజు తనని ప్రేమించిన అబ్బాయితో ఉండడంతో కోపం మరింత పెరిగింది. రెండు రోజుల క్రితం అభి తన మీద కోపంగా వస్తుంటే తేజు ఆపడం గుర్తొచ్చి అభిని కంట్రోల్ చేసే వరకు వెళ్ళిందా అని ఆలోచన వచ్చి వీళ్ళ మధ్య బంధం ఉందా? నిజంగానే కలిసిపోయారా? ఎలా తెలుసుకోవడం అని కలిసి కాసేపు ఆలోచించింది. అది తన ప్లాన్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని బలంగా కోరుకొని పద వరుణ్ వెళ్ళి పలకరిద్దామని నవ్వుకుంటూ అవి వాళ్ళున్న వైపు కదిలింది. వరుణ్ కూడా అదే ఉద్దేశంతో వెళ్ళాడు. హాయ్ అభి, హాయ్ తేజు అంది శ్రావణి. ఎలా ఉన్నావు అన్నయ్య అని అడిగాడు వరుణ్ కూడా. వాళ్లతో మాట్లాడడం ఇష్టం లేదన్నట్టు నోటితో చెప్పకుండానే తేజు చేపట్టుకుని లేచి వేరే చోట కూర్చున్నాడు అభి. తినేసి వెళ్ళిపోదామా అంది తేజు. ఇప్పుడేగా వచ్చాం, బాగోదు, కాసేపు ఉందాంలే అన్నాడు. ఈలోపు శ్రావణి వరుణ్ అక్కడికి కూడా వచ్చేశారు. అన్నయ్య, నీ కోపంలో తప్పులేదు కానీ ఇందులో మా ప్రమేయం కూడా లేదు. డాడీ అరుణ్ చేసింది చాలా పెద్ద తప్పు అంటున్నాడు వరుణ్. అభికి అదంతా వినడానికి కూడా ఇంట్రెస్ట్ లేక ఫేస్ చిరాగ్గా పెట్టి, ఏం జరిగినా ఎవరు చేసినా కూడా నాకు మీతో మాట్లాడే ఉద్దేశం లేదు, డిస్టెన్స్ మెయింటైన్ చేయి బెటర్ అని లేవడానికి అన్నట్టు మరలా తేజు చేయి పట్టుకున్నాడు. అది కాదు అభి, తేజు ప్లీజ్ వినండి అంటూ శ్రావణి ముందుకొచ్చి కావాలనే తన చేతిలో ఉన్న డ్రింక్ని తేజు మీద ఒలకబోసింది. ఏ కళ్ళు కనిపించట్లేదా అరుస్తూ లేచి చీర దులుపుకుంది తేజు. అయ్యో సారీ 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 తేజు అని చూసుకోలేదు అంటూ కొన్ని సారీలు వాళ్ళ మీద పడేసింది శ్రావణి. నువ్వు చూసుకున్నా చేసేవి ఇలానే ఉంటాయని తెలుసు నాకు. ఇంకోసారి దగ్గరగా వచ్చారంటే చుట్టూ ఇంతమంది ఉన్నారని కూడా చూడను అని వార్నింగ్ ఇచ్చేసి తేజుని తీసుకుని వచ్చేసాడు అభి. క్లీన్ చేసుకోవాలని తేజు చూస్తూ ఉండడంతో ఆమెని ఆ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా అప్పచెప్దాం అనుకున్నాడు, కానీ అందరూ బిజీగా ఉన్నారు. ఈ ఇల్లు నాకు తెలుసులే పదా అని తనే గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళాడు. వాళ్ళకి తెలియకుండా వెనకాలే వచ్చింది శ్రావణి. వాళ్ళు రూమ్లోకి వెళ్ళగానే బయట గడపెట్టేసింది. దేవుడా ప్లీజ్ ప్లీజ్ నేను అనుకున్నది అయ్యేట్టు చూడు ప్రే చేస్తూ ఆ రూమ్లో ఉన్న విండో వెతుక్కుంటూ వెళ్ళి ఒక విండో నుంచి లోపల కాస్త కనిపించేసరికి అక్కడ నిలబడింది. అభి బెడ్ మీద కూర్చుని వెయిట్ చేస్తుంటే తేజు వాష్రూమ్లో క్లీన్ చేసుకుంటుంది. క్లీన్ చేసుకున్నాక జ్యూస్ కుర్చీల మీద పడడంతో అవి మొత్తం తీసి క్లీన్ చేసింది. క్లీన్ చేసుకున్నాక అక్కడ మళ్ళీ ఎలా కట్టుకోవాలో తెలియక వాటిని అలాగే పట్టుకుని మరో చేత్తో బయట చెంగు సరి చేసుకుంటూ రూమ్లోకి వచ్చింది. ఏమైంది అన్నాడు ఆమె అవతారం చూసి. వాష్రూమ్ డ్రైగా లేదు, చీర కట్టుకోవడానికి కుదరదు, శారీ పాడైపోతుంది అంది ఇబ్బందిగా. ఓకే నేను బయట వెయిట్ చేస్తాను, నువ్వు కట్టుకుని వచ్చేయని అన్నాడు అభి. సరే అని తేజు తలూపింది. వాళ్ళు బయట అందరూ అనుకునేలా లేరని కొంచెం అర్థమయ్యి శ్రావణి ఫేస్లో స్మైల్ వచ్చేసింది. దేవుడా ప్లీజ్ కన్ఫర్మ్ చెయ్యి ప్లీజ్ అని కోరుకుంటుంటే దేవుడు కూడా ఆమెకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టున్నాడు. అభి డోర్ తీయబోతే అది రాలేదు. రెండు మూడు సార్లు గట్టిగా ట్రై చేసినా రాకపోయేసరికి బయట లాక్ చేస్తుంది అన్నాడు షాకింగ్గా.
పిల్లలు ఎవరైనా వేశారేమో, లేక ఇందులో ఎవరూ లేరనుకుని లాక్ వేసేశారేమో అంది తేజు. వెయిట్, నేను ఎవరికైనా కాల్ చేస్తాను అని ఫోన్ తీశాడు. అభి ఆగు, వాళ్ళు వచ్చి డోర్ తీసే టైంకి నేను ఇలాగే ఉండనా? మనల్ని ఇలా చూసి ఏమనుకుంటారు అంది తేజు. లైట్ ఆఫ్ చేస్తే నీకు సరిగ్గా కనిపించదేమో, నేను వాష్రూమ్లో ఉంటాను కట్టుకో, తర్వాత డోర్ తీయడానికి రమ్మని కాల్ చేస్తాను అన్నాడు. వాష్రూమ్లో అంతసేపు ఎలా ఉంటావు? పర్లేదులే, అటు తిరిగి కళ్ళు మూసుకో అంది చిన్నగా. ష్యూర్, నీకు ఓకేనా అని అడిగాడు. ఓకే అని చిన్నగా తలూపింది. సరే అని వెనక్కి తిరిగి గట్టిగా గాలి పీల్చి చేతులతో కళ్ళ మీద పెట్టుకుని మరీ కళ్ళు మూసుకున్నాడు. అతను కళ్ళు మూసుకున్నాడా లేదా అని చూస్తూనే గబగబా చీర కట్టుకుంది తేజు. వాళ్ళని అలా చూసి ఆనందంతో గంతులు వేయాలనిపించింది శ్రావణికి. నేను అనుకుంటుంది నిజమే అయితే వీళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల బంధం లేదు, పైకి మాత్రం అన్యోన్యంగా కనిపిస్తున్నారు. అభి తేజుకి పడిపోలేదు, అది నాతో ఛాలెంజ్ చేసినట్టు అభిని దక్కించుకోలేదు. ఎంత హ్యాపీగా ఉందో అనుకుంటూ వరుణ్ దగ్గరికి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు అని అడిగాడు. తెలిసిన వాళ్ళు ఎవరో కనిపిస్తే వెళ్ళానులే వరుణ్, నేను ఇప్పుడు అడగనా, కోపం తెచ్చుకోకు అని అతని చేతిని పట్టుకుంది. అడగమన్నట్టు చూశాడు. ఇందాక అభి తేజు మనం వెళ్ళగానే ఎలా రియాక్ట్ అయ్యారో చూసావుగా, చాలా బాధగా అనిపించింది. వాళ్ళు మనకి చుట్టాలు, ఎంతకాలమని ఇలా అభద్రతలతో దూరంగా ఉంటాం. నేను అదే అనుకుంటున్నా, కానీ అన్నయ్య మనతో మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేడు అన్నాడు వరుణ్. అవును, అందుకే ఓసారి నేను అభితో ఒంటరిగా మాట్లాడాలనుకుంటున్నాను. వేరేగా అనుకోకు, ముందు మా ఇద్దరి విషయం క్లియర్ అయితే అతనితో మనకున్న ఇబ్బంది పోతుంది. ఆస్తి విషయం అంటే మనతో ప్రాబ్లం లేదు కదా తనకి, అది సెకండరీ. మన పెళ్లి రోజు నేను సరిగా క్లారిటీ ఇవ్వలేదు, చాలా గిల్టీగా అనిపిస్తుంది వరుణ్ నాకు. అతనికి నా పరిస్థితి వివరంగా చెప్పి క్షమాపణ అడగాలి. పక్కన తేజు ఉంటే నన్ను పూర్తిగా మాట్లాడలేకపోవచ్చు. అందుకే నువ్వు తేజుని ఎలాగైనా పక్కకి తీసుకెళ్ళు, నేను అభితో మాట్లాడతాను. ఎలాగైనా నా మనసులో ఉన్న బాధ, నేను ఏ పరిస్థితిలో పెళ్లి చేసుకున్నానో చెప్పి మా ఇద్దరి మధ్య ఉన్న మిస్ మిస్అండర్స్టాండింగ్ పోయేలా చేస్తాను ప్లీజ్ అని బ్రతిమాలింది. శ్రావణి తనతో బాగానే ఉండడంతో ఆమె పూర్తిగా తన వైపు వచ్చేసిందనుకున్నాడు వరుణ్. అతనికి అభి తమతో కలవడమే కావాలి. పైగా శ్రావణి చెప్పిన దాంట్లో కూడా పాయింట్ ఉందనిపించి సరే అన్నాడు. అదండి మాంగళ్యం యాభై తొమ్మిదో భాగం. Thank you for watching.